అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 370వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సమస్త భక్తులందరికీ, గీతా ప్రేమికులు, తత్వాభిలాషలు, సోదరులు, సోదరిమణులందరికీ నమస్సుమాంజలి. ఆధ్యాత్మిక రహస్యాల్లో ముఖ్యంగా మరొక విషయాన్ని మీ దృష్టి తీసుకుని వస్తున్నాను. మామూలుగా భక్తి మార్గంలో భక్తి మార్గం అంటే ధార్మికం అండి, ధార్మికం అంటే భౌతికం అండి. అంటే రెండు కళ్ళతో కనబడేదాన్ని మనం ధార్మికము, భక్తి ఇవన్నీ అనొచ్చు, డివోషనల్ పాత్. అందుకనే రెండు పాత్స్ గురించి చెప్తుంటాం కదా, ఒక డివోషనల్ పాత్, ఒకటి నాలెడ్జ్ పాత్. భక్తి మార్గము, జ్ఞాన మార్గం. భక్తి కూడా ఏ విధంగా చేయాలని భగవద్గీతలో చాలా స్పష్టంగా భక్తి యోగం అని చెప్పి కూడా ఒక మంచిగా ఒక ఎన్నో 20 శ్లోకాల ద్వారా చెప్పడం జరిగింది. ఇప్పుడు భక్తిలో మనము ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు ఓంకారంతో స్టార్ట్ చేస్తాం. ఓం అని 3 సార్లు చదువుతారు. ఈ ఓం యొక్క అర్థం ఏమిటి? ఓం అంటే అర్థం ఏంటి? ఆ ఊ మా అంటే అకారము, ఉకారము, మనసు. ఇంగ్లీష్లో కూడా AUM అంటే కూడా ఆచరణ, యాక్షన్స్, you అంటే ఉచ్చారణ అంటే అట్టరెన్స్, అదే ఎం అంటే మైండ్, మనసు. అంటే నేను ఒక ఆత్మస్వరూపాన్ని అని మనకు అర్థం అన్నమాట ముఖ్యంగా. కానీ తెలీదు ఆత్మస్వరూపాన్ని అని అర్థం యాక్చువల్గా, కానీ అర్థం కాదు. ఓంకి ఓం శాంతికి తేడా తెలుసుకోవాలి. ఓం అంటే నేను ఆత్మస్వరూపాన్ని, ఓం శాంతి అంటే నేను శాంతి స్వరూపమైన ఆత్మని, అంటే నేను ఆత్మని శాంతి స్వరూపం. సరే, ఎంత తేడా ఉందో. అంటే నిరంతరం మనం అనుకోవాలన్నమాట, నేను శాంతి స్వరూపమైనటువంటి ఆత్మని. అప్పుడు ఏమవుతుందంటే మనలో ఈ యొక్క అశాంతి, దుఃఖము, లేకపోతే క్రోధము, ఈ అహంకారము, మోహము, ఇటువంటి కొన్ని తగ్గుతాయి. నేను ఒక ఆత్మని. ఆత్మ అనగానే మనకేం గుర్తొస్తుంది? అవినాశి ఆత్మ, చైతన్య శక్తి. ఈ శరీరము జడము, ఈ జడమైనటువంటి శరీరం యొక్క అధినేత, యజమాని. ఈ ఆత్మ ఉంటేనే శరీరం పనిచేస్తుంది. అసలు శరీరాన్ని ఆడించేది ఆత్మ. అర్థమైందండి? సో నేను శాంతి స్వరూపమైన ఆత్మని అని అనుకుంటే అప్పుడు మనలో ఆ శాంతి అనేటువంటి ఖజానాని భగవంతుడు మన ఆత్మలో నిక్షిప్తం చేశాడు. ఎన్నో గుణాలు చెప్పుకున్న 26 దివ్య గుణాల్లో కూడా ఉంటుంది. అర్థమైందండి? 16 అధ్యాయం 1, 2, 3.
శాంతి అపైశునం దయా భూతేశ్వరం, అక్కడ శాంతి అని వచ్చింది. చూసారా? ఈ శాంతి అనేది మనం నిరంతరం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్రయత్నం చేసేదే మనశ్శాంతి కోసం, మనం జీవిస్తున్నదే మనశ్శాంతి కోసం. మందిరానికి వెళ్ళినా ఏదన్నా సత్సంగానికి వెళ్ళినా మనం మనశ్శాంతి కోసం వెళ్తున్నాం. అర్థమైందండి? అందుకని ఇది ఈ తేడా అన్నమాట. ఇది ఆధ్యాత్మికత అని మనకు అర్థమవుతుంది. ధార్మికలో మనం ఓం అనే అర్థం కూడా తెలియదు. ఏదో 3 సార్లు తీయండి అంటే 3 సార్లు తీస్తున్నాం తప్ప అసలు ఓం అంటే ఏమిటి, ఓంకి ఈ శరీరానికి ఏమైనా సంబంధం ఉందా అనే విషయాన్ని మనం ధార్మికంలో, భౌతికంలో, భక్తి మార్గంలో చర్చ జరగదు. జరిగిన ఆ స్పష్టత రాదు. ఏదైతే జ్ఞాన మార్గంలో వచ్చిందో అటువంటి స్పష్టత మీకు రాదు. ఇది ముఖ్యమైన అంశము ధార్మికము ఆధ్యాత్మికంలో. ఇప్పుడు మనము యక్ష ప్రశ్నల్లో 14వ అంశంలో వెళ్తున్నాను. 14వ ప్రశ్న. ఎన్నో ప్రశ్నలు, ఎన్ని ప్రశ్నలు కూడా నాకు తెలియదు. ఏదో ఒక్కొక్కటి గూగుల్ అడుగుతుంటే ఒక్కొక్క ప్రశ్న ఇస్తోంది. అది దాని ప్రకారంగా దాని డీటెయిల్స్ చెప్పమ్మా అంటే మళ్ళీ మీరు కొట్టినట్టే మీరు కొడితే కూడా ఇవే వస్తాయి. నేను ప్రత్యేక, ఎందుకంటే నాకు యక్ష ప్రశ్న కూడా ఇప్పటిదాకా నేను స్టడీ కూడా చేయలేదు. అర్థమైందండి? అందుకు కాకపోతే ఒక్కొక్క విషయంలో కూడా ఆధ్యాత్మిక రహస్యాలు, గీతలో ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలే అది కూడా చెప్తున్నాయి. ఇంకేం చెప్పడం, వేరే చెప్పడం లేదు. ఇప్పుడు దాకా మనం చూసాం కదా, 13 ఎపిసోడ్స్లో చర్చించుకున్నాం. ప్రతి ఎపిసోడ్లో ఒక ప్రశ్నని. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో గంధర్వుడైనటువంటి యక్షుడు ఏమడుగుతున్నాడంటే అర్జునుడిని, కిం బంధువు అన్నాడండి. కిం బంధువు, ఎవరు నిజమైన బంధువు? కిం అనుకుంటే ఇక్కడ కహ అనాలి. కహ బంధువు అంటే ఇక్కడ మనిషి వచ్చింది కహ పరమాత్మ కహ ధనవాన్ అన్నాడు అక్కడ. ఇక్కడ కిం అని కాకుండా కహ, కహ బంధువు అంటే ఎవరు నిజమైన బంధువు ఎవరు గుర్తించాలంటే. చూసారా, మామూలుగా బంధువులు అంటే మనం మామూలుగా లౌకికంలో ఉన్నవాళ్ళు బంధువులు, బంధుమిత్రులు అంటాం. ఏమన్నాడు యుధిష్ఠిరుడు, దానికి ఏం సమాధానం చెప్పాడో ఒక్కసారి గమనించండి. చాలా అద్భుతంగా ఉంటుందండి యుధిష్ఠిరుడి యొక్క సమాధానాలు, మన యొక్క జీవితాన్ని సమూలంగా పరివర్తన చేసే విధంగా ఉంటుంది. ధర్మో బంధువు అన్నాడు. అంటే రెండే రెండు పదాలు, ధర్మో బంధువు అంటే ధర్మమే నిజమైన బంధువు అని. ధర్మమే నిజమైన బంధువు ఎలాగనేది మనకి ఈ ఎక్స్ప్లెనేషన్లో మనకు దొరుకుతుంది. మామూలుగా రక్త సంబంధీకులు, స్నేహితులు, సహాయకులు వీరు శారీరక బంధువులు అన్నారు. ఏంటండి రక్త సంబంధికులు, భార్య, పిల్లలు, వ్యవహారం, వీళ్ళంతా కూడా బంధుమిత్రులు అంటాం కదా, వీళ్ళంతా కూడా క్లోజ్ రిలేటివ్స్ అంటాం, వీళ్ళంతా కూడా శారీరక బంధువులు అంటాం. స్నేహితులు కూడా బంధుమిత్రులు సారీ. కానీ కష్ట సమయములో మరణానంతరం కూడా మన వెంట ఉండేది కష్ట సమయంలో అంటున్నాడు. కష్ట సమయంలో కూడా మన సుఖాన్ని ఇచ్చేదనమాట ఈ యొక్క బంధువు. ఈ బంధువు యొక్క విషయాన్ని స్పష్టంగా తెలుసుకుంటే కష్ట సమయంలో మరణానంతరం కూడా మన వెంట ఉండేది ఒక్క ధర్మమే.
ధర్మ మార్గం అంటే సత్య మార్గం, కరెక్ట్గా భగవంతుని మార్గం. భగవంతుడు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అన్నాడు కదా. భగవంతుడు నిర్దేశించిన మార్గం ధర్మ మార్గము. అదేంటో చూద్దామండి. అందుకే ధర్మమే నిజమైన బంధువు, శాశ్వత సహచారి. ఎప్పుడు మనం తోడు, మనం ఒంటరితనం ఫీల్ చేయము, ఎప్పుడు పరమాత్మ తోడుంటాం, తోడు అనుభవం చేస్తాం. ఎందుకంటే పరమాత్మ కర్తవ్యాన్ని మనం సమర్థిస్తూ చేస్తున్నాం. మనస వాచ కర్మణ మన కర్తవ్యాలు. ఆ విధంగా మనకు ఒక డైరెక్షన్ దొరికింది. ఇప్పుడు మనం నేను ఎటువంటి కర్మలు చెయ్యాలి, సాత్విక కర్మలు అంటే ఏమిటి, రాజసిక కర్మలు అంటే ఏమిటి, తామసిక కర్మలు అంటే, ఇవన్నీ కూడా విశ్లేషణ గీత ద్వారా మనకు అర్థమైంది. సో ధర్మ కర్మలు అంటే ఏంటి? పరమాత్మ యొక్క దివ్య ధర్మ కర్తవ్య, ధర్మ సంస్థాపన కర్తవ్యాన్ని సమర్థించే ప్రతి కర్మ కూడా ధర్మ. ఎప్పుడైతే పరమాత్మ డైరెక్షన్లో మనం వెళ్ళామనుకోండి, పరమాత్మ నిర్దేశించిన కర్మలు మాత్రమే మనం చేసినట్టయితే పరమాత్మ ఖచ్చితంగా మనకు తోడుంటాడు కదండి. అనుభవం చేయాలి. కొన్ని లక్షల మంది అనుభవం చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కడా ఇది కాదు, ఇది తిరుగులేని తిరస్కరించలేని సత్యం. ఎవరినైనా మీరు 150 దేశాల్లో ఉన్నారు వీళ్ళంతా కూడా. కులము, మతము, జాతి, ధర్మము, రంగు, రూపం ఏమీ లేదు. అర్థమైందండి? ఎప్పుడైతే పరమాత్మ నిర్దేశించిన కర్మలు చేస్తామో పరమాత్మ శక్తి గుణాలు మనకి అందుబాటులోకి వస్తాయి, మనకి అనుభవంలోకి వస్తాయి, అనుభూతిలోకి వస్తాయి. అందుకనే ఇక్కడ ఏం చెప్తున్నాడు యుధిష్ఠిరుడు? ధర్మమే నిజమైన బంధు, ధర్మో బంధువు. ఇక్కడ మళ్ళీ ఇంకా ఏమిచ్చాడు ఎక్స్ప్లెనేషన్లో? శారీరక బంధువులు వర్సెస్ శాశ్వత బంధువు అన్నాడు. శారీరక బంధువులు అన్నాడు, ఇక్కడ బంధువు అన్నాడు, ఇక్కడ సింగులర్, శాశ్వత బంధువు. ఏమిటో చూద్దామండి. శరీర బంధువులు అంటే తల్లిదండ్రులు, సోదరులు, భార్య, భర్త, పిల్లలు, శారీరక బంధువులు, క్లోజ్ రిలేటివ్స్ అంటాం కదా మనం మామూలుగా. వీరు శరీరానికి సంబంధించిన బంధువులు. శరీరం వదిలితే ఈ బంధము ముగుస్తుంది. చూడండి ఎంత చక్కటి విశ్లేషణ చూడండి. అంటే లాజికల్గా అర్థం చేసుకుంటే కరెక్టే కదా. ఎక్కడా ఇది ఇక్కడ చెప్పినటువంటి తార్కికము కరెక్ట్ కాదు, తర్క విరుద్ధము, ఎవరు చెప్పింది కాదు, చాలా వంకర టింకరగా చెప్తున్నారు అని లేనే లేదు. సత్యత ఆధారంగా ఉంటే ప్రతి ప్రశ్నకి సత్యమైనటువంటి ఖచ్చితమైనటువంటి సమాధానం దొరుకుతుంది. ఎవ్వరు కూడా ఆక్షేపించలేరు, ఎవ్వరు కూడా ఇది తప్పని చెప్పడానికి లేదు అధికారం వాళ్ళకి. ఇది ముఖ్యం అన్నమాట. ఎందుకంటే సత్యత అనేది సత్యం, ధర్మము, ఇవన్నీ కూడా మనకి భగవంతుడి యొక్క మార్గదర్శక సూత్రాలు అన్నమాట. శరీరం వదిలితే ఈ బంధం ముగుస్తుంది అన్నారు. కానీ ధర్మం అంటే ఏంటంట, మనలోని నీతి, మనలోని నిజాయితీ, శుద్ధ చింతన, సాత్విక ప్రవర్తన, ఇది మనతో జన్మ జన్మలు తోడు ఉంటుంది. కాబట్టి ధర్మమే నిజమైన ఏకాంత సహచారి. మనం ఎవ్వరు తోడు రారండి.
ఏకాంతం అబ్బా, ధర్మమే మన తోడు వస్తుంది. ధర్మో రక్షతి రక్షిత అంటాం కదా, ధర్మో రక్షతి రక్షిత, ధర్మమే రక్షిస్తోంది. ఆ ధర్మం యొక్క మార్గంలో వెళితేనండి చక్కటి స్వీట్ అనుభూతులు ఉంటాయండి. అంటే అనుభూతి దాకా రావాలంటే ముందు మనం ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి కదా. ఆత్మధర్మము, స్వధర్మం అంటాం కదా గీతలో 3వ అధ్యాయం 35 శ్లోకంలో స్వధర్మము అంటాం. స్వధర్మం అంటే ఆత్మధర్మం. అప్పుడు ఆత్మలో ఉన్న గుణాలన్నీ మనకు అనుభూతిలో వస్తాయి. ధర్మమే సారాదిత్యం అంట. ఏమిటో సారాదిత్యం? మహాభారతం మొత్తము ధర్మరాజు జీవిత సందేశం ఇదే అంట. బంధం, లాభం, నష్టం, నష్టపరిహారం అన్నది పక్కన పెడితే ధర్మమే పాటించాలి. ధర్మము వదిలిన నాడు అందరినీ వదిలిపోవలసి వస్తుంది. ధారయతి ఇది ధర్మ అన్నాడు. ధారయతి ధర్మం అంటే ధారణ. ధారయతి అంటే నువ్వు ధర్మము ధర్మము ధర్మం అని పెద్ద పెద్ద పుస్తకాలు చదువుకుంటే కాదు, ఇన్ఫర్మేషన్ అది. నువ్వు ధర్మ మార్గంలో నడుస్తున్నావా అన్నది ముఖ్యం. ధారయతి అంటే అనుభవంలోకి తీసుకుని రావాలి. ఆ ధర్మగుణం అంటే అధర్మాన్ని విడిచిపెట్టాలి, సత్యం అంటే అసత్యాన్ని విడిచిపెట్టాలి, మంచి అంటే చెడుని విడిచిపెట్టాలి. అర్థమైందండి? మంచి దివ్య గుణాలు అంటే అవగుణాలు విడిచిపెట్టాలి, విలువలు అంటే ఈ విలువలు లేనటువంటి ఈ దేహభ్రాంతితో కూడుకున్నటువంటి పనికిరాని పనులను విడిచిపెట్టాలి. అది ధర్మ మార్గంలో నడవటం. ధారయతి అంటే అది. అర్థమైందండి? ధారయతి ధర్మ అంటే ఆత్మలో శాంతి, ప్రేమ, పవిత్రత, సత్యత నిలిచినప్పుడు, అవన్నీ ఉండాలి. నిలిచినప్పుడు దానినే ఏమంటారు? ధర్మము అంటారంట. ఏం చెప్పాడు? 4 గుణాలు చెప్పాడు: పవిత్రత, సత్యత, శాంతి, ప్రేమ. ఇంకా ఉంది నిజమైన ధర్మం అంటే ఏమిటి అంటే మనకి క్లారిటీ అనమాట. అంటే లాజికల్ కంక్లూజన్కి వెళ్ళిపోవాలి. ఈ ప్రశ్న, ఇది ప్రశ్న, ఇది సమాధానం, ఈ సమాధానంలో నాకు ఎటువంటి గుణపాఠం నేర్చుకోవాలి. అంతేకాని ఊరికనే ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ వల్ల ఉపయోగం లేదండి. ఇప్పుడు వినండి, నిజమైన ధర్మం అంటే ఏంటంట ఆత్మస్వరూపంలో నిలవడము. అర్థమైందండి? ఆత్మస్మృతిలో నిలవడం నిజమైన, అంటే అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది. ఆత్మస్మృతిలో ఉంటే పరమాత్మ స్మృతి వస్తుంది. పరమాత్మ స్మృతి ఉంటే పరమాత్మలోని గుణాలు, శక్తులు మనలో ప్రవహిస్తాయి. మనలో ఎప్పుడైతే వెలుగు ప్రవహిస్తుందో మనలో అజ్ఞాన అంధకారం పోతుంది. అప్పుడు మనం ఖచ్చితంగా ఒక సహజంగా నార్మల్గానే అందరినీ గౌరవిస్తాం. నార్మల్గానే ఇది మంచి చెడు వ్యత్యాసం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ మార్గం అనవసరం, ఇప్పటిదాకా అజ్ఞానంలో వెళ్ళాము, ఇక వెళ్ళకూడదు. అర్థమైందండి? అందుకని ఆ మార్గంలో సరైన మార్గాన్ని మన డైరెక్షన్ వస్తుంది. అందుకని బేసిక్గా మనకు కావాల్సిన లక్షణం ఏముండాలండి? ఆత్మ స్వరూపంలో ఉండాలి. అర్థమైందండి? ధర్మం అనేది బయట నైతిక నియమాలు కాదు, ఇది ఆత్మ యొక్క నిత్య స్వభావము అన్నాడు. బయట దొరకదు. నేను బయట ధర్మంగా ఉన్నానండి, నేను కూరగాయలు అమ్ముకునేవాడు, నేను న్యాయబద్ధంగా అమ్ముతున్నాను, కరెక్ట్గా కేజీ రాళ్ళు వేసి కేజీ ఇచ్చాను, రేటు కూడా కరెక్ట్గా 10 రూపాయలు కొన్నాను, వాడికి 20 రూపాయలకు అమ్ముతున్నాను, 15 రూపాయలకు అమ్ముతున్నాను, 100 రూపాయలకు అమ్మట్లేదు, నీతిబద్ధంగా ఉన్నా అది కాదు.
ఇది బాహ్యంగా చర్చించడం లేదు, ఏది బాహ్యంగా చర్చించడం లేదు, గుర్తుపెట్టుకోండి. ముందు నుంచి మనం చర్చించుకుంటున్నాం కదా, అధ్యాత్మ విద్యా విద్యానాం, సర్వ విద్యలలోకి శ్రీమద్భగవద్గీత ఆత్మ విద్య, పరమాత్మ విద్య, ఆధ్యాత్మిక విద్య అని చెప్పాను, సృష్టి చక్ర విద్య, కర్మల గుహ్య గతి, ఈ నాలుగు విషయాలు. విద్య అంటే ఆధ్యాత్మిక విద్య, జ్ఞానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం. అందుకని ఏమవుతుంది, ఇది ఆంతరికంగా ఉంటుంది, బయట నీతిగా ఉండొచ్చు. బయట నీతిగా మీరు ఏదో కాస్త ప్రిన్సిపల్గా ఉండి ఉంటున్నారు, కానీ ఆంతరికంగా మీరు ఆత్మిక స్థితిలో ఉన్నట్లయితే 100% బయట ఆటోమేటిక్గా నీతిగా ఉంటారు. ముందు మిమ్మల్ని మీరు ఆత్మగా అనుభవం చేసి ఆత్మలో ఉన్న గుణాలు శక్తులు అనుభవం చేస్తూ ఉంటే మీ జీవితంలో అందరినీ గౌరవిస్తారు. ఏంటి, మీ ఇంటికి వచ్చి పని మనిషిని గౌరవిస్తారు, ఆటోలో కూర్చుంటే ఆటో డ్రైవర్ని కూడా ఏమి సోదరా అని పలకరించడానికి వీలవుతుంది, మంచిగా మాట్లాడతారు, మీ నోటి నుంచి చెత్త మాటలు రావు, చెడు మాటలు రావు, వికారాలతో కూడిన మాటలు, ఏరా పోరా అనే మాటలు రావు. ఈ రోజున ఎంత చెత్త చెత్త మాటలు మాట్లాడుతున్నారు కదా మనుషులు, ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళు ఆత్మధర్మాన్ని తెలుసుకోలేదు, ఆత్మ యొక్క రుచి, ఆత్మలో ఉన్న గుణాలు శక్తుల యొక్క రుచి అనుభవం చేయట్లేదు వాళ్ళు. చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది ముఖ్యమైన విషయం అన్నమాట. ఆత్మ యొక్క అదేంటి ధర్మం అంటే ఆత్మ యొక్క నిత్య స్వభావం అన్నాడు. ఇప్పుడు రెండు పెట్టాడు, ఆత్మ యొక్క అసలు ధర్మం ఏంటి అంటే అక్కడ వికారరహిత స్థితి అని ఒక కాలంలో ఇచ్చాడు. ఇది ఆత్మ యొక్క అసలు ధర్మం. ఇది ఉదాహరణకి శాంతి అంటే ఏమిటి? కోపము లేని స్థితి అంటారు. చూడండి, శాంతిగా ఉండాలి, శాంతి కోపం రెండు కావాలంటే కుదరవండి. కోపము ఉండాలి, శాంతిగా ఉండాలంటే అప్పుడప్పుడు ఉంటే అప్ అండ్ డౌన్ అవుతారు, ఎప్పుడొకప్పుడు ఈ అనారోగ్యం పాలవుతాడు, ఏదో ఈ సైకోసోమాటిక్ జబ్బులు అంటున్నారు డాక్టర్లు, ఎక్కడో దగ్గర పుడుతుంది, బీపీ షుగర్ ఇవన్నీ వచ్చేసి పోతాడు. 100 సంవత్సరాల యొక్క జీవితాన్ని ముందుగానే తగ్గించుకుంటాడు. శాంతి. రెండు, ప్రేమ అంటే ఏంటి? ద్వేషము లేని స్థితి అంట. ద్వేషం, ప్రేమ ద్వేషం రెండు ఉండవు. ఒకటి గుణం ఉందంటే ఇక్కడ ఇది ఈ అవగుణం పోతుంది అనమాట. పవిత్రత అంటే ఏంటి? కామ వికార రహిత స్థితి అన్నాడు. కామ వికారం అనేది పతితులను చేస్తుంది మనుషుల్ని. ఇప్పుడు ఈ కలియుగం యొక్క అంతిమ సమయంలో 7వ అధ్యాయం 19వ శ్లోకంలో చెప్పినట్టు, 7వ అధ్యాయం 3వ శ్లోకంలో చెప్పినట్టు, ఎన్ని శ్లోకాల్లో చెప్పాడండి, ఈ మార్గము ద్వారానే మీరు నన్ను పొందుతారు. ఇప్పుడు ఆత్మశుద్ధి చేసుకోండి. యోగి వేమన ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏలా. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వ ఆత్మశుద్ధయే. మొత్తం అంతా నీ ఆపరేటస్ మొత్తం అంతా ఆత్మశుద్ధి చేసుకోవడానికి వాడుకో. 5వ అధ్యాయం 11వ శ్లోకం. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు? పవిత్రత, కామరహిత స్థితి. సత్యం అంటే ఏంటి? అహంకారము లేని స్థితి. సత్యం అంటే నేను ఆత్మ అని అంటుంటే ఆత్మలో గుణాల యొక్క అనుభూతి జరిగినప్పుడు నేను చాలా గొప్పవాడిని అంటే అహంకారం ప్రదర్శించరు, ఈగోలెస్నెస్ అన్నమాట. భగవంతుడికి ఈగో లేనప్పుడు మనకేంటంటే చిన్న చిన్నగా ఏదో కాస్త బాగా డబ్బు ఉంది, లేకపోతే ఇంట్లో బంగారం ఉంది, పెద్ద పిల్లలు చాలా బాగున్నారు, చాలా సమృద్ధిగా ఉన్నారు, పెద్ద పరపతి ఉంది, ఎమ్మెల్యే గారు నా చుట్టం, ఇవన్నీ దీనివల్ల ఉపయోగం లేదు. ఇదంతా కూడా ఒక్క జన్మకి మాత్రమే మనకు ఆ బంధుత్వం అని చెప్పాడు కదా.
ఈ స్వరూపాన్ని ధరించి జీవించడము ధర్మ జీవనము అన్నాడు. ఏది? ఈ శాంతి, ద్వేషరహితము, ప్రేమ, పవిత్రత, సత్యం అనేది ఇది ధర్మ జీవనం అంట. ఇంకా ఉంది, అయిపోలేదండి. రెండో విషయం, ధర్మమే ఎందుకు నిజమైన బంధువు? ధర్మమే ఎందుకు నిజమైన బంధువు? ఎందుకంటే ధర్మము మనలను పాపకర్మల నుండి రక్షిస్తుంది. అంటే ఆత్మ ఇప్పటికీ కుళ్ళిపోయింది కదా, ఈ కుళ్ళు ఆత్మ మిమ్మల్ని మీ యొక్క భావి జీవితాన్ని కంప్లీట్గా భ్రష్టు పట్టిస్తుంది. సత్యయుగంలోకి రారు, త్రేతాలోకి రారు, ఈ రెండింటిని స్వర్గం అంటున్నారు. ద్వాపరంలో కూడా రావడానికి అవకాశం లేదు. మళ్ళీ కలియుగంలో ఎక్కడో పనికిరాని జన్మలు ఏవో దొరుకుతాయి. అందుకని పాప కర్మల్ని ఆపాలి. కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది? శ్రేష్ఠ కర్మలు అంటే పరమాత్మ యొక్క ధర్మ సంస్థాపన కర్తవ్యాన్ని సమర్థించే కర్మలు మాత్రమే చెయ్యాలి. అంటే ధర్మం మనల్ని పాపకర్మల నుండి రక్షిస్తుంది. ధర్మము వలననే ఆత్మలో శాంతి నిలుస్తుంది. ధర్మం ఎందుకు నేను ధర్మ మార్గం నడవాలి అంటే ఎంత చక్కగా విశ్లేషణ చూడండి. శాంతి కావాలి అంటే నువ్వు అధర్మములో నడిస్తే నీకు శాంతి దొరికేది ఏదైతుందో కొనుక్కున్న శాంతి అది. సినిమాకు వెళ్తే శాంతి, అర్థమైందండి. ఏదన్నా పూజా పునస్కారం చేస్తే శాంతి. అంతేగాని ఆత్మధర్మము తెలియనంత వరకు నీకు ఉన్నటువంటి శాంతి టెంపరీ శాంతి. అది ఆత్మలో ఉన్న తామసిక సంస్కారాల్ని కడగదది. అర్థమైందండి. సో ధర్మం వల్లనే ఆత్మలో శాంతి నిలుస్తుంది అన్నాడు. అక్కడ నిలవాలి, అక్యుములేట్ అవ్వాలి. ధర్మం వలననే దేవుని సమీపత్వం లభిస్తుంది. పరమాత్మను పొందాలంటే మీరు ఖచ్చితంగా స్వధర్మంలో ఉండాలి, ఆత్మధర్మంలో ఉండాలి, ధర్మ మార్గంలో నడవాలి. ఇక్కడ దేవుని అంటే పరమాత్మ. ధర్మముతో నడిచిన వాడిని దైవ బంధు అంటారండి. ధర్మ మార్గంలో వీళ్ళంతా లేదండి, వీళ్ళంతా కొంచెం ఎలివేటెడ్ సోల్స్ అండి అంటారు కదా వాళ్ళు. ఏంటంటే వాళ్ళని గౌరవిస్తారు కూడా, సమాజం కూడా గౌరవిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఒక రకంగా ఒక హయ్యర్ లెవెల్కి వెళ్ళి వాళ్ళ ఆలోచనలే హయ్యర్గా ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు ఆత్మ, పరమాత్మ, రాజయోగము, సంస్కార పరివర్తన, ఈ విధంగా జీవితాన్ని చేసుకుని అందరినీ గౌరవించడం, సర్వే జన సుఖినో భవంతు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయటం, యాని కాని పాపాన్ని అనరు వాళ్ళు. ఇంకా నేను పాపిని, నేను పాపిని, నేను అనరు, అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు క్లారిటీ వచ్చింది, పాపము చేయకూడదు, పాపము చేస్తే నా జీవితం నేను భ్రష్టు పట్టించుకున్న వాడిని అవుతాను, దానికి నేను ఒక్కడే కారణము. భగవంతుడు మనకి మార్గదర్శక సూత్రాలు ఇస్తున్నాడు, ఏం చెయ్యాలి ఏం చేయకూడదని. నేను దాన్ని విస్మరించాను కాబట్టి నా జీవితాన్ని ఇంకా భగవంతుడు ఏం చేయలేడు. ఎందుకంటే భగవంతుని ధిక్కరిస్తున్నాను, భగవంతుని యొక్క మహావాక్యాలను ధిక్కరిస్తున్నాను, నేను పెడచెవిని పెట్టాను, విస్మరించాను. ఆలోచించండి. ధర్మముతో నడిచిన వాడిని దైవ బంధువు అంటారు. ధర్మము కోల్పోయిన వాడు ఎన్నో సంబంధాలు సంపాదించినా ఒంటరిగా పడిపోతాడు. అంటే పోయేటప్పుడు ఎవడు రాడు తోడు.
అర్థమైందండి? సంబంధాలు భలే ఉంటాయి, మీకు బాగా డబ్బు ఉంటే బాగా వస్తాయి, బెల్లం చుట్టూ ఈగలు అంటారు అని వస్తారు. ఒకసారి మీకు పోయింది అంటే మీకు బ్యాంక్రప్ట్ అయిపోయారు అనుకోండి, దివాళా తీశారు, ఎవడు మీ ఇంటికి రాడు. ఇవన్నీ కూడా టెంపరీ సంబంధాలు అన్నమాట. మరణం తర్వాత కూడా మన వెంట వచ్చే ఫలము ధర్మపు పుణ్యము అన్నాడు. ఇతరమైన బంధువులన్నీ ఇహలోకానికే పరిమితం. అర్థం చేసుకో, అండర్లైన్ చేసుకోండి. ఏమండి ఏమన్నాడు? ఇతరమైన బంధువులన్నీ, బంధుత్వాలన్నీ కూడా ఇహలోకానికే, ఇహ అంటే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క జన్మకే పరిమితం. తర్వాత క్యారీ ఫార్వర్డ్ అనేది ఉండదు. అంటే ఈ బంధువులందరూ నెక్స్ట్ జన్మలో వస్తారా? ఉండరు, అది ఉండదండి, గుర్తుపెట్టు. మూడో విషయం, పరమాత్మను తీసుకొచ్చాడు ఇక్కడ. పరమాత్మ ధర్మం వైపు ఉంటాడా, అధర్మం వైపు ఉంటాడా? ధర్మం, ధర్మం. అందుకే పరమాత్మను ఏమన్నాడు? ధర్మాధికారి అన్నాడు, ధర్మస్వరూపుడు అన్నాడు. సో పరమాత్మ అంటే మన తండ్రి, త్వమేవ మాతా చ పితా త్వమేవ. ఆయన ధర్మస్వరూపుడైతే నేను కూడా ధర్మ మార్గంలో ఉన్నట్టయితేనే కనెక్ట్ అవుతాం. నేను అధర్మంలో ఉన్నాను, ఆయన ధర్మంలో ఉంటే ఎక్కడ కనెక్ట్ అవుతాం? కనెక్ట్. ఇప్పుడు ఎలా కనెక్ట్ అవ్వట్లేదు? అందరూ ఎవరు కనెక్ట్ అవ్వట్లేదు. కనెక్ట్ అవుతే గుణాలు శక్తులు వస్తాయి, అందరినీ గౌరవిస్తాం, ప్రపంచం అంతా స్వర్గంగా ఇప్పుడే మారిపోతుంది. అర్థమైందండి? సత్యము, శాంతి, అందుకని ఇవన్నీ రావాలి అంటే మనకి ధర్మ మార్గం మన పరమాత్మ నుండి వస్తాయి. అందుకని భగవంతుని ఏమంటారు? పతిత పావనుడు అంటారు. అంటే అధర్మంలో ఉన్నవాడిని ధర్మ మార్గంలోకి తీసుకో. అధర్మంలో మనం ఆత్మ పతితం అవుతుంది, పాడైపోతుంది. అధర్మం అంటే వంకర టింకర మార్గం, దైహిక భ్రాంతిలో 100కి 100% నేను దేహం అన్నటువంటి భ్రాంతి. ఆయన ఇచ్చే జ్ఞానము నీ ఏమన్నాడు ఇక్కడ? నీ ధర్మం ఏంటి? నీ ఆత్మ స్వభావం, నేనే బంధువు, నీ సత్య ధర్మములో నిలిచిన ఆత్మకు పరమాత్మ సాన్నిధ్యము సహజ బంధువు అంట. ధర్మంలో నిలిస్తే చాలు పరమాత్మ వస్తాడంట, పరమాత్మ అనుభవం చేస్తారు. గీతలో 3వ అధ్యాయం 35వ శ్లోకం గుర్తొస్తుంది నాకు. 3:35లో ఏంటంటే, శ్రేయాను స్వధర్మే విగుణ పరధర్మా స్వనుష్ఠితా స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మములో ఉండి చనిపోవడం చాలా హ్యాపీ అంట. అంటే ఆత్మధర్మంలో ఉండి శరీరాన్ని విడిచిపెట్టాలంట. అదృష్టం అండి అది. అంటే పరమాత్మ తోడును అనుభవం చేస్తాడు ఎండింగ్ స్టేజ్లో అన్నమాట. అది 3:35లో మనం ఎప్పటికీ చర్చించుకున్నాం. అందుకనే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బంధువు అంటే ఏమిటి ఇంత చెప్పాడండి, అయిపోయింది. బంధువు గురించి అర్థమైంది. కాబట్టి ధర్మ మార్గాన్ని నడవాలి, నీతి మార్గాన్ని నడవాలి, సత్య మార్గాన్ని నడవాలి, శాంతి మార్గాన్ని నడవాలి. అది కేవలం ఆత్మ స్వధర్మం, ఆత్మ యొక్క ఆ స్వధర్మాన్ని అర్థం చేసుకుంటేనే ఆ విధంగా మనం ధర్మ మార్గంలో వెళ్ళగలుగుతాం. పరమాత్మ తోడుంటాడు, మనకు రక్షకుడు ఉంటాడు, ఎప్పుడు ఒంటరి అను అనుభవం చేయము, జీవితాంతం కూడా బ్రహ్మాండంగా ఉంటాం. ఈ యొక్క ఎప్పుడైతే మనం పరమాత్మతో సాన్నిధ్యం సంపాదిస్తామో శరీరపరంగా ఉన్న బంధువుల్ని కూడా గౌరవిస్తామండి. ఇది గొప్పతనం. అంటే ఇప్పుడు మనం ఉపనిషత్తులోకి వచ్చేద్దాం. ఈ ముందుకి శ్వేతాశ్వతర, చాలా జాగ్రత్తగా ఉండండి, పదాలు కొంచెం కఠినంగా ఉంటాయి. శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6.11 రాసుకోండి. శ్వేతాశ్వతర ఉపనిషత్తులో 9 లక్షణాలు, భగవంతుడి యొక్క 9 లక్షణాలు చెప్తున్నాడు.
భగవంతుడు ఒక్కడే అనుకుంటే కాదు, భగవంతుడు ఒక్కడే అందరూ ఆ ఒక్కడిని పట్టుకోవాలి కదా. ఎవరు పట్టుకుంటున్నారు? ఒకరు ఆంజనేయుడు అంటారు, ఒకరు వినాయకుడు అంటారు, ఒకరు రాముడు, ఒకరు కృష్ణుడు, ఒకరు ఈ విధంగా మాతాజీ, ఒకరు దుర్గా, కాళీ, సరస్వతి, లక్ష్మి, ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే 33 కోట్ల మంది పేర్లు చెప్తారు. మైసమ్మ వీళ్ళన్నీ ఉన్నారు కదా, తెలంగాణలో ఎక్కువ ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ భగవంతుడు ఒక్కడే ప్రతి ఒక్కరు అంటారు. అందుకనే భగవంతుడి యొక్క 9 లక్షణాలని ఉపనిషత్తు స్పష్టం చేస్తోంది. చాలా శ్రద్ధగా వినండి. ఒక్కసారి ఆ శ్లోకాన్ని చదువుతాను మీకు. ఆ శ్లోకంలో 9, ఆ శ్లోకం మొత్తం కూడా చెప్పి తర్వాత 9 లక్షణాలని మీకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి జాగ్రత్తగా వినండి. ఈ శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6:11. ఏకో దేవః సర్వభూతేషు గూఢః. రెండు లెక్క పెట్టుకోండి. ఏకో దేవః సర్వభూతేషు గూఢః సర్వవ్యాపి 3, సర్వభూతాంతరాత్మ 4, కర్మాధ్యక్ష 5, సర్వభూతాధివాస 6, సాక్షి 7, చేత 8, కేవలో నిర్గుణశ్చ. ఇది 9. ఇప్పుడు ఒక్కొక్క లక్షణాన్ని కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దామండి. భగవద్గీతతో కనెక్ట్ చేసుకుందాం. ఎందుకంటే భగవద్గీత సారమే సర్వశాస్త్రాల సారం భగవద్గీత. ఏ శాస్త్రంలో మీరు ఏది కనిపెట్టినా అది భగవద్గీతలో ఉన్న శ్లోకాన్ని మీ ముందు ఉంచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అర్థమైందండి? భగవద్గీత శాస్త్రం అన్ని శాస్త్రాలు చెప్పింది ఒకటే సత్యము, నువ్వు ఆత్మవి, ఆత్మల తండ్రి పరమాత్మ. ఆత్మ పరమాత్మతో సంబంధాన్ని జోడించుకోవాలంటే ఆత్మిక స్వరూపాన్ని అభ్యాసం చేయాలి. అభ్యాస యోగయుక్తేన చేతసా నాణ్యగామిన పరమాత్మ కనెక్ట్ అవుతాడు. అప్పుడు పరమాత్మ గుణాలు శక్తులు నీలో ప్రవహిస్తాయి. దీన్ని రాజయోగం అన్నాడు. దీని ద్వారా సంస్కార పరివర్తన. ఈ సంస్కార పరివర్తన జరిగినప్పుడు సాత్విక ప్రధాన సంస్కారాలతో నీ జీవితాన్ని త్యాగం చేసినప్పుడు, దేహ త్యాగం చేసినప్పుడు నీవు రాబోయేటువంటి స్వర్గము అనబడేటువంటి మొదటి ప్రపంచము సత్యయుగంలో అడుగు పెడతావు. అంటే ఇంతకంటే సింపుల్ ఏమి? ఇదే సింపుల్ నాలెడ్జ్. ఇదే జ్ఞానం ప్రతి శాస్త్రంలో ఉన్నది. కాకపోతే ఎందుకు అర్థం చేసుకోలేకపోయాము? కేవలం మనం పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారానికి అంకితం చేసే మన జీవితాన్ని, అక్కడ ఆచరణ అన్న విధానాన్ని మర్చిపోయాం. యద్యద్ ఆచరతి శ్రేష్ఠ అన్నాడు గీతలో. తత్తద్దేవేతరో జన సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అద్భుతంగా చెప్పాడండి. లోకం మనం చూసి లోకం నేర్చుకోవాలంటండి. మనల్ని చూసి, మన విధానాన్ని చూసి, మన ఆలోచన ధోరణి చూసి మనం ఎలా సంబంధాలు నిభాయిస్తున్నామో ఈ విధంగా సాధు సన్యాసిగా అవ్వకుండానే మన జీవితంలో ఉండి సత్యమైన కర్మలు చేసుకుంటూ, ఆత్మ చింతన పరమాత్మ చింతన చేసుకుంటూ, ఈ విధంగా భార్య పిల్లల్ని కాపాడుకుంటూ వాళ్ళకు కూడా మంచి విధానాన్ని నేర్పిస్తూ ముందుకు వెళ్ళేటువంటి విధానం అన్నమాట ఈ రాజయోగ మార్గం, భగవద్గీత లోతైన తత్వ మార్గం. ఇప్పుడు ఒక్కొక్కసారి వినండి జాగ్రత్త. ఏకో దేవ సర్వభూతేషు గూఢ అన్నాడు. ఏకో దేవ సర్వభూతేషు గూఢ అనేదాన్ని ఇచ్చాడు ఒకటి కింద. అంటే ఏమిటి ఏకో దేవ అంటే ఏంటి? భగవంతుడు ఒక్కరే.
భగవంతుడు ఒక్కరే, ఏ విధంగా ఒక్కరే అన్న సంగతి భగవద్గీతని మీరు ఆధ్యాత్మిక దృష్టికోణంలో మనం ఏదైతే చర్చ దగ్గర దగ్గర ఒక 200 ఎపిసోడ్స్ నుంచి మనం చర్చిస్తున్నాం. ఈ భగవంతుడు నిరాకార తత్వం, గాడ్ is incorporeal అంటున్నాం. అర్థమైందండి? సాకారం అనుకుంటే మాత్రం మళ్ళీ ఇవన్నీ రావు. సాకారం అంటే మీకు ఒకటే వస్తుంది. కురుక్షేత్రము, యుద్ధరంగము, కౌరవులు పాండవులు యుద్ధం చేసుకున్నారు. యుద్ధం చేయనంటే భగవద్గీత వినిపించాడు, తర్వాత యుద్ధం చేశారు, వీళ్ళు గెలిచారు, పాండవులు మాత్రమే గెలిచారు, మిగతా వాళ్ళంతా హతులయ్యారు. తర్వాత వీళ్ళు కూడా కరిగిపోయారు. ఒక ధర్మరాజు కుక్క మాత్రం ఇంతవరకు అంతే, వేరే లేదు. మహాభారతం అంటే సారాంశం అంతే, ఈ భగవద్గీత సారాంశం ఇంతవరకు ఎండ్ అయిపోతుంది. కానీ ఇవన్నీ ఎక్కడ వస్తాయండి? 400 ఎపిసోడ్లు మనం చర్చించుకుంటున్నాం సుమారుగా. అది ఆధ్యాత్మిక దృష్టికోణములో భగవద్గీత ఏమవుతుందంటే ఒక్కసారి ధార్మికం నుండి ఆధ్యాత్మికంగా మారిపోతుంది. అంటే కొద్ది మందికి మాత్రమే చెందిన గ్రంథంగా మనం భావిస్తున్నాము, అది కొద్ది మందికి సంబంధించిన గ్రంథం కాదు, విశ్వాత్మలందరికీ సంబంధించిన గ్రంథం అని ఆ విషయం స్పష్టమవుతుంది. ఒక్కసారి జాగ్రత్త వినండి. ఏకో దేవ అంటే అర్థం భగవంతుడు ఒక్కరే, పరమాత్మ ఒక్కరే. అనేక దేవతలు ఉన్నారు, 33 కోట్ల దేవతలు ఉన్నారు, దేవీ దేవతలు ఉన్నారు, అదేవిధంగా వివిధ ధర్మాలను స్థాపించిన ధర్మ స్థాపకులు ఉన్నారు, సాధువులు, సంతులు, ఋషులు, మునులు, మహామండలేశ్వరులు, పీఠాధిపతులు, సన్యాసులు, గురువులు అనేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు, జగద్గురువులు అనేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆత్మలు అని గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే దేహం ఉంటుందో వాళ్ళు ఆత్మలు. వాళ్ళు ఆత్మ అనుకున్నప్పుడు ఏంటి? మూల స్వరూపంలో ఆత్మ అనుకున్నప్పుడు పరమాత్మ సంతానము. వీళ్ళందరూ కూడా మనకు సోదరులు, సర్వమానవ సౌభ్రాతృత్వము, యూనివర్సల్ బ్రదర్హుడ్ అంటే ఇది. అర్థమైందండి? ఇక్కడ ఏమన్నాడు? పతిత పావనుడు, కర్మల ఫలదాత ఒక్కరే. పతిత పావనుడు ఎవరు? పతిత పావనుడు ఎవరు కాలేదు. ఇప్పుడు ఏమైనా అయిందా? ఎన్ని రకాల మీరు ఈ విధంగా సమారాధన, ఆరాధన, అభిషేకం, అర్చన చేస్తుంటే పతితులు పావనంగా అవుతున్నారా? అవడం లేదు. వేరే మార్గం లేదు. ఎందుకంటే పతితం ఏమైంది? శరీరం కాదు పతితమైంది, ఆత్మ పతితమైంది. ముందు ఎక్కడ కుళ్ళు ఎక్కడ పేరుకుందో అది మనం తెలుసుకున్నప్పుడు ఆ కుళ్ళు కడుక్కోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. పరమాత్మ అని చెప్తున్నాడు, ఆయన శరీరం కుళ్ళలేదు, శరీరం రోజు స్నానం చేస్తున్నావు, మూడు పూట్ల భోజనం చేస్తున్నావు, శరీరం బాగానే ఉంది, కానీ శరీరం యొక్క యజమాని ఏదైతే ఉందో ఆత్మ కుళ్ళిపోయింది. అది నాకు తెలుసు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అర్థమైందండి? కానీ మీరు నన్ను గుర్తించలేరు, ఎందుకంటే మీరు రెండు కళ్ళతో మీరు చూడలేరు. నతుమాం శక్యసే ద్రష్టు అనేనైవ స్వచక్షుష అన్నాడు కదా, రెండు భౌతిక చర్మనేత్రాలతో నీవు నన్ను చూడలేవు. అర్థమైందండి? అయిపోయింది. ఏకో దేవ సర్వభూతేషు, సర్వ అన్నాడు, ఈశ్వర సర్వభూతానాం గీతలో వచ్చింది. సర్వ, జగత్తు, లోకము, విశ్వము, ఇహ, ఇవన్నీ 5 పదాలు 137 శ్లోకాల్లో ఉన్న విషయాన్ని మనం అనేక మార్లు చర్చించాం. అందుకని అది కూడా మనకేం తెలుస్తుంది? ఏకో దేవ సర్వభూతే. గూఢ ఎందుకన్నాడు?
గూఢ అంటే గుప్తం అంటున్నాడు కదా, గూఢ అంటే గుప్తము. భగవంతుడు ఈ రెండు కళ్ళతో మీరు చూడలేరు. నతుమాం శక్తిసే దృష్టి చెప్పాను కదా 11వ అధ్యాయంలో 8వ శ్లోకంలో, ఈ రెండు భౌతిక నేత్రాలతో నువ్వు చూడలేవు, కేవలం యోగము ద్వారా నన్ను యోగ నేత్రము, ఆత్మ నేత్రము, బుద్ధి నేత్రం, మనోనేత్రం, మూడవ నేత్రం ద్వారా నీవు నన్ను చూస్తావంటున్నాడు. పశ్యమే యోగమైశ్వరం అన్న యోగం అనే ప్రక్రియను తీసుకొచ్చాడు భగవద్గీత. ఆ యోగాన్ని తీసి మనం ఏం చేసి యుద్ధం అని పెట్టుకున్నాం. ఇది యుద్ధశాస్త్రం అన్న యుద్ధశాస్త్రం ఇలా కానే కాదు. యోగశాస్త్రే 93 శ్లోకాల్లో యోగం ఉంది, ఇది యోగశాస్త్రే అని చెప్పి రాజ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే ప్రతి అధ్యాయం పేరు కూడా యోగము యోగం. ఎందుకంటే మనం బుద్ధినేత్రాన్ని మూసేసుకున్నాం, అంధవిశ్వాసంలో ఏం చెప్తే కూడా ప్రతిదీ ఓకే ఓకే అంటున్నాం. సమయం కూడా అయిపోతున్నట్టుంది. ఇప్పుడు ఒకసారి మనం ఏం చేద్దాం, ఇక్కడితో మనం ఆపేద్దాము. మీకు ఎందుకు 7 లక్షణాలు చెప్పాలి అంటే మీకు డీటెయిల్డ్గా చెప్పాలి, చెప్తేనే మీకు భగవంతుడి లక్షణాలు మనకు అర్థమవుతాయి. ఇప్పుడు మనం మొదటి లక్షణం మాత్రమే శ్వేతాశ్వతర ఉపనిషత్తులో 6:11లో మొదటి లక్షణం ఒకటే తెలుసుకున్నామండి. ఏకో దేవ సర్వభూతేషు గూఢ అన్నాడు. గూఢ అంటే గుప్తంగా ఉన్నాడు, అంటే ఆత్మ కూడా గుప్తము, పరమాత్మ కూడా గుప్తము. ఆత్మ అనుభవం ద్వారా పరమాత్మ అనుభవం అవుతాడు. సో ఇక్కడితో మన చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మిగతా 8 భగవంతుని యొక్క లక్షణాలు ఏవైతే శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6:11లో వివరించబడ్డాయో చక్కగా, దాన్ని మన భగవద్గీతతో సంధానించి చాలా స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దామండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తాత్విక సారాన్ని మనకు సవివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.